హలో అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈరోజు అయితే అల్లం పచ్చడి ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, ఎంతో ఈజీ స్టెప్స్ అండి. ఒకసారి అయితే చూసేయండి. దాన్ని పొట్టు తీసిన అల్లం ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలండి. ఫుడ్ తర్వాత శుభ్రం కడిగేసుకోవాలి. సో దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. ముందుగా అయితే ఎండుమిర్చి, అల్లం ముక్కలు కడిగేసి పెట్టుకున్నాము. తర్వాత అల్లం, బెల్లం, ధనియాలు ఇవి ఉంటే సరిపోతుంది. తర్వాత బెల్లాన్ని అయితే కొంచెం వాటర్ వేసి కరగబెట్టుకుని తీగ పాకం కాకుండా కొంచెం చిక్కగా ఉండేలా అయితే చూసుకోండి. తర్వాత ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత అందులో ధనియాలు ఇంకా అల్లం ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మధ్యలో అయితే చింతపండు కూడా ఫ్రై చేసుకోవాలి. కాబట్టి మనం చింతపండు మధ్యలో పెట్టేశారనుకోండి త్వరగా ఇడిపోతుంది అన్నమాట. మీకు అది మధ్యలో పెట్టి మిగతా ఉన్నాయి కదా అల్లం ముక్కలు అవి దానిపైన వేసేయండి. చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. రుచికి ఇంక వేరే ఉండదండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే చూసారా ఎండుమిర్చి చల్లారింది కదా, చల్లారాక మిక్సీ జార్ పెట్టండి. సాల్ట్ కూడా మీరు తగినంత అయితే వేసుకోండి. ఇప్పుడు చూసారా ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న అల్లం ముక్కలు, చింతపండు, ధనియాలు ఇవన్నీ వేసి కొంచెం కొంచెం మిక్సీ పెట్టుకోండి. అంతా ఒకసారి వేయకుండా కొంచెం టైట్గా అయితే తిరుగుతుంది. సో మనకి బెల్లం పాకం ఉంది కదా, అది వేసుకుంటూ మనం మిక్సీ అయితే తిప్పాలండి. చూడండి ఈ విధంగా మనకి ఆ పాకం అన్నది ఉండాలన్నమాట. బెల్లం ఈ విధంగా వచ్చేస్తే మనకి కరెక్ట్గా ఉన్నట్టు పచ్చడి. సో ఇలా అయిన తర్వాత మనకి ఇంకా టైట్గా తిరుగుతుందంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని మిక్సీ అయితే పట్టండి. అంతేగాని చన్నీళ్ళు మాత్రం వెయ్యొద్దు. మనకి ఇది స్టోర్ ఒక 15 డేస్ దాకా ఉంటుందండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకో మనకి 1 మంత్ దాకా ఉంటుంది. ఎప్పుడైనా కావాలంటే తీసుకుని వేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇడ్లీలో కానీ వేడివేడి అన్నంలోను పెసరట్లోనూ చాలా బాగుంటుంది. తర్వాత ఎప్పుడైనా కొంచెం వికారంగా ఉన్నా కొంచెం తీసుకుని అలా నోట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పోపు కూడా అది మీ ఆప్షనల్ అన్నమాట. మాకైతే ఇష్టము, సో పెడుతున్నాము. మీరు కూడా ఒకసారి ఇలా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా దంచేసి వేసుకుని మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని నెక్స్ట్ ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. సో ఇలా పోపు అయితే రెడీ అయిపోయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ అయితే చేసుకున్న పచ్చడిని అయితే ఇందులో వేసేసుకోవాలండి. మీకు ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది అంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంట్లో బాబు ఉన్నాడు, తనకైతే టేస్ట్ చూపిందామని చెప్పేసి తనకైతే సర్వ్ చేసామండి. ఇలా మనం ఒక జార్లో అయితే తీసేసుకుందాము. ఇప్పుడు తనకైతే సర్వ్ చేస్తున్నానండి. తనకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ పచ్చడి ఈ విధానం నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.